Hello viewers, welcome back to our channel. మనకు మరొక నోటిఫికేషన్ అయితే staff nurse నుంచి అయితే రావడం జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, staff nurse పోస్టులకు డెబ్బై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. పర్ మంత్ శాలరీ వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పటివరకు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఖచ్చితంగా ఇలాంటి నోటిఫికేషన్స్ చాలా వస్తూ ఉంటాయి, ఇంకా చాలా వస్తాయి ముందు ముందు. సో కాబట్టి మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇది వచ్చేసి మనకి తెలంగాణలో ఉన్నటువంటి పల్లె దవాఖానా అనేటటువంటి ఆ యొక్క దవాఖానాలలో staff nurse పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి అయితే ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే రిలీజ్ కావడం జరుగుతూ ఉంది. సో ఈ ఈ ఇప్పుడు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకి. సో జోన్ సిక్స్ అంటే హైదరాబాదు, మేడ్చల్లు, మల్కాజ్గిరి అండ్ అలాగే రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ ఈ ఐదు జిల్లాలు కలుపుకొని ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే ఈ ఐదు జిల్లాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ మనకి నైంటీ పర్సెంట్ ఉద్యోగాలు వచ్చేసి ఈ జిల్లాలకు సంబంధించి, అంటే యాజ్ పర్ లోకల్ మనకి ఇంతకుముందు ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ నేను తెలియజేసా. సో లోకల్ వాళ్ళకి వచ్చేసి తొంభై శాతం రిజర్వేషన్ అంటే అయితే ఉంటుంది. ఒక పది శాతం మాత్రం వేరే జిల్లాల వాళ్ళ వరకు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వర్తిస్తుంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్టాఫ్ నర్స్కు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మన క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే చూడొచ్చు, ఇక్కడ జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, లేదా ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, లేదా జిఎన్ఎం విత్ బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క ఉద్యోగానికి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ జిఎన్ఎం వాళ్ళు కానీ ఈ డెబ్బై ఐదు పోస్టులలో ఎవరైనా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఆ ఖాళీలని మొత్తాన్ని కూడా అంటే బ్యాక్లాగ్ పోస్టులు పెట్టకుండా ఏఎన్ఎం వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకుంటే సో నెక్స్ట్ అంటే సెకండ్ పీరియడ్ అయితే ఏఎన్ఎం వాళ్ళకు ఉంటుంది. బట్ కానీ ఫస్ట్ పీరియడ్ మాత్రం జిఎన్ఎం వాళ్ళకే ఉంటుంది. మరొకసారి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, జిఎన్ఎం వాళ్ళు అప్లికేషన్ చేసుకోకుండా ఒకవేళ మిగిలిపోయి ఉంటే అప్పుడు ఏఎన్ఎం వాళ్ళకైతే వాళ్ళ అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఏఎన్ఎం వాళ్ళు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం పూర్తి వివరాలకు అయితే వెళ్దాం. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఏ టు జెడ్ అయితే నేను వివరిస్తాను. ఇకపోతే మనకి ఇది వచ్చేసి మనకి డిస్టిక్ కలెక్టరేట్ అండ్ చైర్మన్ ఈ విధంగా వీళ్ళందరూ అంటే డిస్టిక్ కలెక్టరేట్లో డిఎం అండ్ హెచ్ఓ ఆఫీస్లో వచ్చేసి వీళ్ళు సెలక్షన్ ప్రాసెస్ అయితే పెడతారు. ఇకపోతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు, ఇగో నేను ఇంతకుముందు చెప్పాను కదా, సో మనకి నైంటీ పర్సెంట్ వచ్చేసి మీ యొక్క సబ్జెక్టు మార్కుల మీద ఆధారపడి ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్లో. అండ్ అలాగే మీ యొక్క సబ్జెక్ట్స్తో పాటు ఎవరికైతే కంప్యూటర్ నాలెడ్జ్ అండ్ ఇంగ్లీష్ కాస్త ఇంగ్లీష్ వచ్చి ఉండి ప్రాజెక్ట్ వర్క్స్ ఇవన్నీ కూడా చూస్తారు వాళ్ళు. ఇక టెన్ పర్సెంట్ వచ్చేసి మీ యొక్క వెయిట్ అంటే వెయిటేజ్, ఏజ్ వెయిటేజ్ అనమాట. అంటే మీ యొక్క ఏజ్కు ప్రియారిటీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు నేను మొత్తం కూడా తెలియజేస్తా ఏజ్ ఎంత ఏజ్ అనేది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే సో మెటర్నిటీ లీవ్స్ కూడా ఇవ్వడం జరిగింది మనకి వన్ ట్వంటీ డేస్. ఇక్కడ చూడొచ్చు నూట ఇరవై రోజులు మెటర్ని మెటర్నిటీ అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఉమెన్స్కి వితౌట్ పే అంటే వాళ్ళ అమౌంట్ అయితే ఏం పే చేయరంట. బట్ కాకపోతే మీరు వన్ ట్వంటీ డేస్ లీవ్ అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక సెలెక్షన్ అయిన తర్వాత మీకు నూట పది రూపాయల బాండ్ పైన మీరు జ్యుడిషియల్ స్టాంప్ వేసి మీరు ఒక బాండ్ పేపర్ అయితే వాళ్ళకు ఇవ్వాల్సి ఉంటుంది. వాటితో పాటు సర్టిఫికేట్స్ కూడా మీరు సమర్పించాలి, ఒరిజినల్ సర్టిఫికేట్స్. అవి ఏవి అని కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సర్టిఫికేట్స్ అవన్నీ వచ్చేసి మనకి సో కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు ఎస్ఎస్సి మెమో అండ్ అలాగే ఇంటర్ మెమో. ఇకపోతే లేటెస్ట్ మీకు క్యాస్ట్ సర్టిఫికేటు అంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అండ్ అలాగే ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ లేదా ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ఆ కోటా కింద మీరు అప్లికేషన్ చేసుకోవాలి అని అనుకుంటే ఆ యొక్క సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్స్ కావాలన్నమాట. అంటే జీరాక్స్ రెండు సెట్లు కావాలి అండ్ ఒరిజినల్ ఒక సెట్ కావాలి. ఇప్పుడు అప్లికేషన్ టైంలో కేవలం జీరాక్స్ మాత్రమే సబ్మిట్ చేయాలి. అండ్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఒరిజినల్స్ ఇవన్నీ కూడా మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో అన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి. ఇకపోతే బోనాఫైడ్స్ వచ్చేసి మనకి ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు బోనాఫైడ్స్. ఒకవేళ ప్రైవేట్ లేదా అంటే డిస్టెన్స్ మోడ్లో చదివిన వాళ్ళైతే నేటివ్ నేటివిటీ సర్టిఫికేటు వాళ్ళైతే అంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసింది నేటివిటీ సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇకపోతే మార్క్స్ మెమో ఆఫ్ అంటే మీ యొక్క బీఎస్కి సంబంధించినటువంటి లేదా జిఎన్ఎంకి సంబంధించినటువంటి మార్క్స్ మెమోస్, కన్సల్టెంట్ మెమోస్ ఇవన్నీ కూడా మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు సర్టిఫి సర్టిఫికేట్స్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ స్టేట్ నర్సింగ్ nurse అంటే నర్సింగ్ కౌన్సిల్ నుంచి మీరు సర్టిఫికేట్ ఒకటి పొంది ఉండాలి. ఆ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టిన వారికి మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఇకపోతే ఇక్కడ చూడవచ్చు one photography duly pasted application ఫామ్కి పెట్టేసి మీ యొక్క సైన్ అయితే చేసి అక్కడ సమర్పించాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పెట్టాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు డైరెక్ట్ అయితే ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ అప్లికేషన్ ఫామ్ ఉంది, అది డౌన్లోడ్ చేసుకుని దాన్ని అయితే ఫిల్అప్ చేసి మీరు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలనేది కూడా నేను తెలియజేస్తా. ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇక్కడ పోతే మనకి అన్నట్టు చెప్పడం మర్చిపోయా, లాస్ట్ డేట్ వచ్చేసి మనకి so twenty seven to twenty nine మధ్యలో అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంది. ఇది కూడా మీరు డౌన్లోడ్ డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అంటే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి మన ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు తేదీ వరకు అయితే పెట్టడం జరిగింది ఈ యొక్క వెబ్సైట్లో. కానీ మన ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వెబ్సైట్లో ఉండదు. సో మనకి ఆ టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేసా. టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి మీరు అక్కడ నుంచి అయితే మీరు అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక మనకు ఇవ్వాల్సినటువంటి అంటే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ మీరు పూర్తిగా ఫిలప్ చేసి ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు అటాచ్ చేసి ఎక్కడ ఇవ్వాలి అని అంటే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే District Medical and Health Officer Hyderabad district fourth floor G H M C building beside Harihara Kalabhavan Panty Secunderabad. ఇక డ్యూరీ వర్కింగ్ డ్యూరింగ్ వర్కింగ్ అని చెప్పేసి అంటే వర్కింగ్ అవర్స్లో ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది. So ten thirty A M to five P M from twenty seven to twenty nine వరకు, అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులలో అయితే మీరు ఇవ్వచ్చు. సో ఇక చూసుకుంటే మనకి ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు పెట్టి అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అడ్రస్ను వచ్చేసి నేను కింద కామెంట్లో నేను పెడతాను, కామెంట్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్గా అయితే చూడండి ఒకసారి. అండ్ ఈ యొక్క పూర్తి డీటెయిల్స్ వచ్చేసి మనకి ఇంకా కావాల్సింది ఏంటంటే ఏజ్ కావాలి. సో ఏజ్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మనకి. సో ఏజ్ చూసుకున్నట్టయితే మనము eighteen years to forty five years వరకు అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే thirty one twelve two thousand twenty three వరకు మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే. ఇకపోతే ఎస్సీ ఎస్టీ అండ్ బీసీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఈ ఫైవ్ ఇయర్స్ మొత్తం ఫార్టీ నైన్ ఇయర్స్ వాళ్ళ కూడా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే ఎక్స్ఆర్ఎస్ మెన్కి త్రీ సం మూడు సంవత్సరాలు అండ్ అలాగే డిజేబుల్ పర్సన్స్కి పది సంవత్సరాలు, అంటే ఈ ఫార్టీ ఫోర్ ప్లస్ ఒక పది మొత్తం ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇదే అన్నమాట. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, అక్కడి నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తా. లేదంటే కాల్ ఫర్ మీ యాప్ నుంచి అయితే నాకు కాల్ చేసి మాట్లాడచ్చు నాతోటి నేరుగా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. సో నేనైతే మీకు క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇదేనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే అడగండి. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం. Thank you, thank you very much. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఉద్యోగ నోటిఫికేషన్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది friends. Thank you, thank you very much.